Hi all, the lovers టారోకి స్వాగతం. Thanks అండి సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళందరికీ. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే మంచి కంటెంట్ని ఇవ్వడానికి అయితే చూస్తాను. మీకు ఏవై ఏదైనా వీడియో ఒక విషయం మీద కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను, చేస్తాను కూడా. ఈరోజైతే మీ పర్సన్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ని అయితే చూద్దామండి. The devil, the lovers, okay okay మీ మీద ప్రేమ ఉంది, అట్రాక్షన్ ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది. ఓకేనండి, కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఓకే ఓకే మీ మీద కరెంట్ ఫీలింగ్స్ అయితేనండి, మీ మీద చాలా లవ్ ఉంది, అట్రాక్షన్ ఉంది, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ట్రెడిషనల్గా అని అయితే వాళ్ళు చూస్తున్నారండి. కానీ ఒక ఏదో ఒక ఆప్షన్ అయితే ఉందంటే ఇప్పుడు చూడండి, కొందరు కొందరికి థర్డ్ పార్టీ ఉండొచ్చు, కొందరికి వాళ్ళ సిస్టరో మదరో ఎవరో ఆపుతారు, ఎవరో ఒక థర్డ్ థర్డ్ పార్టీ అంటే ఒక అమ్మాయికి అయితే ఒక అమ్మాయి వచ్చి ఒక అబ్బాయి, అబ్బాయికి అయితే అమ్మాయి అని కాదండి. ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరైనా వస్తారండి. ఆపుతున్న వాళ్ళందరూ మీ దగ్గరికి రాకుండా ఆపుతున్న వాళ్ళు ఎవరైనా థర్డ్ పార్టీ లెక్కే వస్తారు. ఇక్కడ నాకు వ్యక్ ఎవరో పర్సనల్గా ఒక లేడీ అని అయితే ఏం కనబడట్లేదు. ఇక్కడ ఎవరో ఒక వ్యక్తులు మీకు పర్సనల్ రొమాంటిక్ అంటారు కదా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయితే లేదు. కాకపోతే ఏదో అంటే వాళ్ళ కెరియర్లో వాళ్ళు ఎదగాలి అని ఒక ఒక సొసైటీ గురించి ఆలోచించడం అలాంటివి అయితే ఇక్కడ కనబడుతుంది, కానీ థర్డ్ పార్టీ అయితే లేదు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఉంది, లవ్ ఉంది, అట్రాక్షన్ ఉంది, మీతో అసలు కనెక్షన్ ఎప్పుడు మంచిగా ఉండాలి అనుకొని బిల్డ్ చేసుకోవాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ మీ మీరు మీరే అసలు వాళ్ళని అంత మంచిగా ప్రేమించారు. మీ దగ్గర ఉన్న ప్రేమ ఒక మదర్లీ నేచర్గా, ఒక ఫాదర్, ఒక అమ్మా నాన్న ఎలా అయితే ప్రేమ చూపిస్తారో అలా ప్రేమ చూపించారు అనేది వాళ్ళకి తెలుసండి. అలాంటి వ్యక్తిని నేను చీట్ చేశాను చీట్ చేశాను అనేసి అయితే వాళ్ళైతే అనుకుంటున్నారండి. మోసం చేసి నేను వాళ్ళ జీవితం నుండి వచ్చేసాను, అలాంటి వ్యక్తిని నేను దూరం చేసుకున్నాను అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీకు ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే బాగున్ను, ఒక న్యూ బిగినింగ్ చేస్తే బాగున్ను అని అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. ఎమోషన్స్ అన్నిటినీ హోల్డ్ చేసుకొని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీతో గడిపిన క్షణాలు కానీ అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయండి. మీతో జ పార్టీలకు వెళ్ళున్న మీ ఏమ మీతో ఏమైనా ట్రిప్పులు తిరుగున్నా, మీరు ఎక్కడికైనా మూవీకి కానీ ఎక్కడికైనా వెళ్ళున్నా అవి అన్నీ గుర్తొస్తున్నాయండి వీళ్ళకి. అవి గుర్తొచ్చేటప్పుడు అవి హోల్డ్ చేసుకొని చాలా పొసెసివ్నెస్గా అలా ఉండిపోతున్నారు. మీ లైఫ్లోకి రావాలి అని అయితే వాళ్ళకు ఉందండి. వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఇది ఏదైతే ఉందో చెప్తున్నాను కదా, నేను ఎప్పుడు చెప్తుంటాను, the lovers అనేది ఎప్పుడు వస్తుందండి. The hierophant కూడా ఇది ఒక డివైన్ మ్యారేజ్ కార్డ్స్ అండి. ఇవి సోల్మేట్స్ కార్డ్స్ అని కూడా చెప్పొచ్చు. మీ అందులో మళ్ళీ డెవిలు లవర్స్ వచ్చిందంటే అసలు మీ మీద ఆలోచనలని వాళ్ళు అంత అట్రాక్ట్ అవుతున్నారనమాట. ఇది ఒక విడదీయలేని కనెక్షన్ అని కూడా చెప్పొచ్చండి. అందులో మళ్ళీ three of pentacle, three of pentacle అంటే మంచి బాండింగ్ ఉంటుంది అనమాట. మంచిగా ఒక బంధాన్ని వాళ్ళు కట్టుకుంటారు కానీ విడదీసుకోరు అలా అనమాట. అలాంటిది మిమ్మల్ని చీట్ చేశారు, మోసం చేశారు అని వాళ్ళకి తెలుసండి. వాళ్ళైతే అలా ఫీల్ అవుతున్నారు. ఎంతో మంచిగా వాళ్ళే త వాళ్ళే మా లైఫ్ అనుకొని మంచిగా ఒక ప్రపంచంలో వాళ్ళతో ఒక అందమైన జీవితాన్ని ఆమె ఒక ప్ర లేకపోతే అతనే నా ప్రపంచం అని బతికి ఇద్దరూ కలిసి అంత మంచిగా ఉన్న ఉన్న ఒక లవ్ లైఫ్లో ఒకసారిగా ఒక మోసం అయితే జరిగిందండి. అనుకోకుండా ఒక ఇదైతే జరిగింది. ఆ దీనికి వాళ్ళు అంటే మోసం చేశారు కదా, వాళ్ళ నుండి కొంచెం ఇది ఉంది కదా, అందుకని స్ట్రక్లో ఉన్నారనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి వాళ్ళకి చాలా ప్రేమ ఉంది, మీతో ఫ్యామిలీని అయితే ఊహించుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలని ఉంది, స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఉన్నారు. మీరు లేకుండా లోన్లీగా అయితే ఉంటున్నారు, చాలా లోన్లీగా ఉంటున్నారండి. ఇక్కడ చూడండి, ఏదో నో కాంటాక్ట్ కొలాప్స్ అయిపోయాయి అన్నట్టు చాలా బాధపడుతున్నారండి. ఈ కనెక్షన్ ఎండ్ అయిపోద్దేమో, వాళ్ళు నన్ను మర్చిపోయారేమో అన్నట్టు కూడా వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. కానీ ఒక హోప్తో అయితే మీ దగ్గరికి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళకి మీ దగ్గరికి రావాలి, ఒక ఒక స్టెప్ తీసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని అయితే ఉందండి. వాళ్ళు మీరు డివైన్ కనెక్షన్ అని చెప్పొచ్చు. ఇక్కడ వాళ్ళకి తెలుసు మీరు ఒక మదర్లీ నేచర్గా వాళ్ళని మంచి అంత మంచిగా లవ్ చేశారు అనేది. ఇక్కడ గాడ్ బ్లెస్సింగ్స్ అయితే మీకు ఉన్నాయండి. ఎవరైనా మ్యారేజ్ మ్యారేజ్ గురించి ఎదురు చూస్తుంటే మ్యారేజ్ అయ్యే అవకాశాలు అయితే చాలా ఉన్నాయండి. ఇక్కడ స్పిరిచువల్ కనెక్షన్ అని చెప్పొచ్చు మీవి. అది ఎవరు విడదీయలేరండి. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఇప్పుడు ఎదురవుతున్నా మీకు, మిమ్మల్ని అయితే ఎవరు విడదీయలేరు. వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు మిమ్మల్ని కలవాలి అని.
కాకపోతే మళ్ళీ అలా కలవాలనుకుంటున్నారు, మళ్ళీ స్లో మూమెంట్ అనమాట. అన్నీ మంచిగా ఒక స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకుందాంలే, ఇప్పుడే ఇప్పుడే ఇలా వెళ్తే ఏమవుతుందో, కొంచెం ఆగి ఒక స్టేబుల్ ఆఫర్ని అయితే ఇద్దాము అన్నట్టయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మీతో గడిపిన క్షణాలు అవన్నీ వాళ్ళకి గుర్తొస్తున్నాయి. ఏ కొందరైతే ఏదైతే అది అయ్యింది, దేవుడి మీదే నేను ఆ నిర్ణయాన్ని వదిలేశాను అన్నట్టు కొందరు ఆలోచిస్తున్నారండి. కొన్ని సిచ్యువేషన్లో అప్పటికి బ్యాలెన్స్ చేస్తున్నారు. మీతో ఉన్న ఏదైనా జగులవుతు ఏవో కొన్ని విషయాల్లో వాళ్ళు బ్యాలెన్స్ అయితే చేసి జగులవుతున్నారండి. చాలా అప్ అండ్ డౌన్స్ని అయితే వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. కొందరైతే అవన్నీ దేవుడి మీదే భారం వేసేసి నా నా ఇది ఈ సిచ్యువేషన్కి దేవుడే ఒక ఇది ఇస్తుంది అన్నట్టు, ఆన్సర్ ఇస్తుంది అన్నట్టు వాళ్ళు కొంచెం స్ట్రక్లో అయితే ఉన్నారండి. మీతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు. మీ దగ్గర మీ లైఫ్లోకి అయితే వాళ్ళు వస్తారండి. ఖచ్చితంగా వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు, ప్రయాణించి మీ దగ్గరికి వస్తారు. మీది ఒక డివైన్ కనెక్షన్, మీ దగ్గరికి వస్తారు. ఇదైతే క్లెయిమ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.